Astro syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. రేపు 7వ తేదీ సెప్టెంబర్ 2025 రోజున గ్రహణం ఉన్న విషయం చాలామంది తెలుసు. ఈ గ్రహణ సంబంధమైనటువంటి పూజలు పునస్కారాలు రాత్రి రేపు తెల్లవారుజామున తెల్లవారిన తర్వాత దానం ఇచ్చుకోవడం మంచిదే. కానీ 7వ తేదీ ఒక విశేషమైనటువంటి రోజు ఉంది. దాని పేరే చంద్రార్క యోగము. అంటే మీ పౌర్ణమి చంద్రుడు ఆదివారంతో కలిసి ఉండడం అనేది చంద్రార్క యోగం అనబడుతోంది. కాబట్టి ఇటువంటి చంద్రార్క యోగానికి విశేషమైన బలం ఉంది. బాగా డబ్బు కావాలా మీకు, బాగా వ్యాపారం నడవాలా, అలాగే విద్యా సంబంధ విషయంలో బాగుండాలా, the best rank రావాలా అంటే ఈ చిన్న పూజని చేసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈరోజు విద్యార్థిని విద్యార్థులు చేయాల్సింది హయగ్రీవ అష్టోత్తరం చదువుకోవడము, వీలైతే హయగ్రీవ దేవాలయ సందర్శనము, ఇంకా వీలైతే ఇంట్లో హయగ్రీవుడి యొక్క హోమం చేసుకోవడం. అలాగే ఒక తెల్లని వస్త్రంలో కాసిన్ని బియ్యం, అంటే తడిపిన బియ్యాన్ని మూటగా కట్టి హయగ్రీవుడి దగ్గర లేదా విష్ణుమూర్తి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. మీరు ఎప్పుడైనా విష్ణు క్షేత్ర దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ బియ్యాన్ని ఆ స్వామి వారి యొక్క హుండీలో వెయ్యండి. ఆ బియ్యం ఏమిటి అని అడిగితే విద్యా పరిపూర్ణత సిద్ధి కొరకు హయగ్రీవ యొక్క కృపా కటాక్షానికి ఈ యొక్క బియ్యాన్ని మొక్కుగా పెడుతున్నాను. మనం ఎప్పుడైనా సరే క్షేత్రం వెళ్ళినప్పుడు నా విద్యా పరిపూర్ణత కొరకు ఈ యొక్క బియ్యాన్ని ఆ యొక్క స్వామివారి హుండీలో వేస్తని చెప్పడం. మరి కడిగిన బియ్యం ఎందుకు అంటే కడిగి ఆరబెట్టిన బియ్యం పెడితే చంద్రుడికి ప్రీతి, అంటే పౌర్ణమి సంబంధమైనటువంటి చంద్రుడికి అది ప్రీతివంతమైనది కనుక ఆ బియ్యాన్ని మూట కట్టి హయగ్రీవుడి కనుక మనం మొక్కుగా తీర్చుకుంటే మంచి విద్యా సంపన్నత ఉంటుంది. మొక్కులు మొక్కుకుని అయిపోదండోయ్, తప్పకుండా తీర్చుకునే ప్రయత్నం చేయాలి. అలాగే చదువుకునే ప్రయత్నం కూడా చేయాలి. అటువంటి చదువు ఆటంకం లేకుండా ఉండడానికి హయగ్రీవుడి యొక్క అష్టోత్తరం, హయగ్రీవుడి యొక్క మొక్కులు మీకు శుభాన్ని కలిగిస్తాయి, మంచి జ్ఞాన వృద్ధిని, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇది విద్యా సంబంధమైనది. ఇంకా కొద్దిగా డబ్బు ఉందండి, పర్లేదు మా దగ్గర, మరి ఇటువంటి చంద్రార్క యోగ సంబంధమైనటువంటి రోజున మేము తప్పకుండా హోమం చేసుకోవచ్చా? సరస్వతి హవనాన్ని, హయగ్రీవుడి హోమాన్ని తప్పకుండా చేయండి, తప్పనిసరిగా ఆచరించండి. ఇది మీకు చాలా మంచి సంపూర్ణమైనటువంటి విజయాన్ని కలిగిస్తుంది. ఇందులో గుర్తుపెట్టుకోండి, ఎటువంటి సందేహం అక్కర్లేదు. అలాగే ఈ రోజున లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి మీ వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ, అలాగే చాలామంది ఈ లాటరీలు జూదం ఆడుతుంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఆకస్మిక ధనప్రాప్తి రావడానికి ఈ చంద్రార్క సంబంధమైనటువంటి యోగం రోజున, అంటే చంద్రార్కమైనటువంటి యోగం రోజున మీరు వట సావిత్రి వ్రతాన్ని ఆచరించాలి. ఏదైనా లేదా వట సావిత్రి వ్రతం ఆచరించలేకపోతే అంటే సుమంగళి యోగానికి వట సావిత్రి వ్రతాన్ని ఆచరించాలి. అది కృష్ణుని యొక్క వ్రతం. కృష్ణుని వ్రతాన్ని అలాగే యమధర్మరాజును పూజించడము అనేది ఇక్కడ శాస్త్రంగా చెప్పబడింది. అది వటవృక్షము కింద కూర్చొని చేయాలి. అంటే రావి చెట్టు కింద కూర్చొని మీరు యొక్క పూజని, వట సావిత్రి వ్రతాన్ని, ఆదిత్యాది నవగ్రహాలని, అమ్మవారిని అలాగే అయ్యవారిని పూజించే వ్రతమే వట సావిత్రి వ్రతం. ఈ యొక్క పూజను చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ అనుగ్రహాన్ని కొరకు ఇదే వట సావిత్రి వ్రతం చోట, అంటే ఎక్కడైతే వటవృక్షం కింద కూర్చొని లక్ష్మీ గణపతి హోమాన్ని చేస్తే మంచిది. ఇంకా విశేషంగా ఈ యొక్క రావి సమిధలతో గనుక మీరు ఈరోజు ఈ చంద్రార్క శుభమైన రోజున చంద్రార్క యోగం ఉన్నటువంటి 7/9/2025 ఆదివారం రోజున మీరు మధ్యాహ్నం 11 లోపల, అంటే మధ్యాహ్నం 12 లోపల భోజనం చేయాలి కాబట్టి 11 లోపల మీరు పూజాధికారులు పూర్తి చేసుకొని గంటలో మీరు భోజనం చేయాలి. గ్రహణ సమయం వస్తుంది కదా, కాబట్టి ఈ లోపల మీరు ఈ రావి సమిధలతోనే తప్పకుండా మీరు ఆ యొక్క అమ్మవారి హోమం చేసుకోగలిగితే ఇంకా చాలా మంచిది. అలాగే ఇంకా విశేషం ఏంటి తెలుసా, ఈ హోమంలో మీరు తేనె, తెల్ల నువ్వులు, తామర పువ్వులు లాంటివి ఉపయోగించి హోమం చేస్తే ఇంకా మంచిది. ఈ పదార్థాలతో హోమం చేస్తే అమ్మవారు వెంటనే ప్రీతివంతురాలవుతారు. తప్పకుండా మనం చేసినటువంటి ఈ యొక్క హోమ శుభయోగాన్ని మనకి అమ్మవారు కలిగిస్తుంది. లాటరీలు, జూదం వల్ల కానీ, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ల వల్ల కానీ, లేదా వ్యాపార పరంగా కానీ, వృత్తిలో కానీ ఆర్థికాభివృద్ధి పొందుకునే అవకాశం, తొందరగా మనకి ఎవరైనా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటే వెంటనే తిరిగి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈరోజు మీరు ఈ గ్రహణ సంబంధ రోజైనప్పటికీ మధ్యాహ్నం 11 గంటల లోపల మీరు ఈ లక్ష్మీ శ్రీ సూక్త హోమాన్ని, కుబేర హోమాన్ని చేర్పించుకుంటే ఎక్కడ వటవృక్షము కింద, రావి చెట్టు కింద చేసుకోవడం చాలా విశేషమైనది. తప్పకుండా మీకు ఆ కృష్ణ పరమాత్ముని అనుగ్రహము చేత, మీ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహము చేత తప్పనిసరిగా మీకు మంచి ఆర్థిక అభివృద్ధి పొందుకోవడం ఖాయం. అలాగే మరికొంతమంది ఇదే వటవృక్షము కింద మరొక హోమం చేస్తే మరొక శుభం కలుగుతోంది. అదేమిటది? ఆరోగ్యం బాగాలేదండి, చాలా ఇబ్బందులుగా ఉన్నాయి అని అడిగితే, వీలైతే మీరు అంగారక హోమాన్ని, అంటే సుబ్రహ్మణ్య స్వామి మంత్రాలతో, అలాగే అగ్నిర్మూర్ధ దివక్కకుత్పతి పృథివ్యా అయమపాగుం రేతాగుం జనమతి అనేటువంటి కుజగ్రహం యొక్క మంత్రాలతో మీరు కనుక హవనము చేయించినట్టయితే, అలాగే కుంకుమాక్షతలు, అంటే కుంకుమాక్షతలు కలిపి హోమంలో వినియోగించుకోవాలి. తెల్ల ఆవాలు కూడా వినియోగించి మీరు ఆవు నేతితో, స్వచ్ఛమైన ఆవు నేతితో, మర్రి, అలాగే వట్టి వేళ్లతో, జమ్మి సమిధలతో, అంటే శమీపత్రము, శమీ అంటే జమ్మి మొక్కలతో, జమ్మి ఆకులు, జమ్మి కర్రలతో, అలాగే వట్టి వేళ్లతోనూ, అలాగే రావి సమిధలు, మర్రి సమిధలు, మోదుగ సమిధల చేత, అలాగే మనకి ఈ దత్తస్వరూపమైనటువంటి చెట్టు, ఔదుంబరమైనటువంటి చెట్టు, మేడి చెట్టు సమిధల చేత మనం హోమం చేయించగలిగితే, ఈ అంగారక హోమం చేయించగలిగితే చాలా అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రాప్తి. నా దగ్గర డబ్బులు ఏవండి, ఎక్కడ చేయాలో, అసలు ఆరోగ్యానికి ఖర్చు అయిపోతుంది, ఏం చేయమంటారు? హోమం అక్కర్లేదు, ధ్యానం చేయండి. అదే వటవృక్షం కింద కూర్చొని ఉత్తరాభిముఖులై ఉత్తరం వైపు ముఖం పెట్టి మీరు చేయగలిగితే భగవన్నామ స్మరణ తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం కానీ, లేదా కృష్ణుడి అష్టోత్తరం కానీ, విష్ణు అష్టోత్తరం కానీ, లేదా పరమేశ్వరుడి అష్టోత్తరం కానీ చదువుకున్న వారికి సంపూర్ణ ఆరోగ్యం. అదే వటవృక్షం కింద కూర్చొని ధ్యానం చేసుకున్న వారికి చంద్రార్క యోగ సంబంధమైనటువంటి ఈ పౌర్ణమి రోజున మీకు విశేషమైనటువంటి శుభ ఆరోగ్య ఫలితం దక్కుతుంది. అటువంటి శుభ చంద్రార్క యోగం ఈరోజు. అందుకనే మీరు తప్పకుండా ఈ యొక్క పౌర్ణమి తిథిని, చంద్రార్క యోగ తిథిని తప్పకుండా వినియోగించుకొని అనుకూలవంతమైన శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.